గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అంతర్గాం మండలంలో విస్తృతంగా పర్యటించారు. అంతర్గాం మండల రెవెన్యూ అధికారి కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం పథకం కింద ఆఫ్లైన్ దరఖాస్తుల్ని స్వీకరించాలని, వాటిని ఆన్లైన్లో పకడ్బందీగా నమోదు చేయాలని కలెక్టర్ సూచించారు. ఉపాధి హామీ పనులకు సంబంధించి లేబర్ సంఖ్య పెంచాలని, కార్మికులకు ఉపాధి హామీ కూలీ వేతనాలు ఎటువంటి ఆలస్యం లేకుండా జమ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణపై అధిక దృష్టి సారించాలని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారా గర్భిణీ స్త్రీల వివరాలు ట్రాకింగ్ పకడ్బందీగా జరగాలని తెలిపారు. నూట రెండు వాహనాలు నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం గర్భిణీ స్త్రీలను చెకింగ్కు తీసుకొని రావాలని అన్నారు. డయాగ్నోస్టిక్ హబ్ ద్వారా ఉచిత పరీక్షలు నిర్వహించాలని తెలిపారు. అవుట్ పేషెంట్ సేవలు మరింత మెరుగయ్యేలా చూడాలని తెలిపారు. ఆసుపత్రిలో మెడిసిన్ రిజిస్టర్ పక్కగా మెయింటైన్ చేయాలని, వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. ఎన్సీడీ నిర్ధారణ సర్వే సకాలంలో పూర్తి చేయాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు కనీస అభ్యాసన సామర్థ్యాలు ఉండే విధంగా ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. తెలుగు, ఆంగ్లం చదవడం, రాయడం తప్పనిసరిగా రావాలని, చిన్న చిన్న గణిత లెక్కలు చేయాలని, ఆ దిశగా నూతన రీతిలో విద్యార్థులకు బోధన జరగాలని తెలిపారు. మండల రెవెన్యూ అధికారి కార్యాలయంలో రికార్డుల నిర్వహణ కట్టుదిట్టం చేయాలని అన్నారు. ప్రజావాణి ద్వారా వచ్చే దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ఎంపీడీఓ వేణుమాధవ్, వైద్యాధికారి డాక్టర్ ఉదయ్ కిరణ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మీ అక్క. ఇది అక్క అంటే ఎవరు? ఇంటి దగ్గర. ఇది మరి టీచింగ్ మీరు మనం ఏదో అడిగాము, వీళ్ళు ఏదో రాస్తున్నారు.
ఇది చూడలేదు సార్, చెక్ చేయలేదు. మొన్ననే ఇంటి హాలిడేస్ వచ్చినాయి కదా సార్, చేసుకుని రమ్మన్నా. అయితే కొన్ని రోజులు మేడం చెప్పింది, తర్వాత నేను స్టార్ట్ చేసిన సార్. అందుకే ఈ మధ్యలో ఈ వర్క్ వర్క్ బుక్ డిస్టర్బ్ అవుతుంది, లెసన్ చేసుకున్నాను.
ఎందుకు చేయలేదు?